మోడీ గారు వెన్నుపోటు పొడిచాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి పది సంవత్సరాలు ఇస్తామని మోడీ గారు స్వయంగా మాటిచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేశారు అలాంటి వాళ్ళను ఎత్తి పట్టుకున్నారు ఈరోజు అలాంటి వాళ్ళతో పొత్తులు పెట్టుకున్నారు ఈరోజు టీడీపీ అయినా జనసేన అయినా ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం నిన్న మోడీ గారు వచ్చారు ఇదే విశాఖపట్నానికి వచ్చారు ఒక్క మాటైనా మాట్లాడారా అండి ప్రత్యేక హోదా గురించి మాట్లాడారా లేకపోతే విభజన హక్కుల్లో గురి ఒక్క ఒక్క అయినా నిలబెట్టుకుంటామని చెప్పారు ఉత్తరాంధ్ర రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజు మన హక్కు ఒక్క మాటైనా మాట్లాడారా కడప స్టీల్ ఫ్యాక్టరీ మన హక్కు ఒక్క మాటైనా మాట్లాడారా మన బిడ్డలకు ఉద్యోగాలు రెండు కోట్లు ఇస్తామన్నారు సంవత్సరానికి మన బిడ్డలకు ఒక్క లక్ష కూడా ఇవ్వలేదు ఒక్క మాటైనా మాట్లాడారా విశాఖ స్టీలును కాపాడుతాము విశాఖ స్టీలు ఆంధ్ర రాష్ట్రానికి చాలా ముఖ్యమోని ఒక్క మాటైనా ఒక్క అష్యూరెన్స్ అయినా ఇచ్చారా అలాంటి వాళ్ళ గురించి ఎంతో గొప్పలు చెప్తున్నారు ఈరోజు టీడీపీ జనసేన వాళ్ళు వైసీపీ ఏం తక్కువ తినలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క టీడీపీ సక్రమ సంబంధం సంబంధం పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ సంబంధం పెట్టుకున్నారు అదే బీజేపీ పార్టీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం మోడీ గారు మన రాష్ట్రానికి వచ్చారు ఒక్క మాట ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు విశాఖ స్టీల్ గురించి ఒక్క మాట అష్యూరెన్స్ ఇచ్చిపోలేదు మరి ఎందుకు ఊరుకున్నారు అని అడుగుతున్నాం ఎంతమంది దళితులు మీకు ఓట్లేశారు మీకు గొప్పగా చెప్పుకుంటున్నారు కదా మీకు పర్సంటేజ్ వచ్చింది ఎంత పర్సంటేజ్ వచ్చింది అని వాళ్ళలో దళితులు లేరా ఎస్టీలు లేరా బీసీలు లేరా వాళ్ళు ఓట్లేస్తే కదా మీకు ఆ మాత్రమైనా వచ్చింది మరి ఓట్లు వేపించుకొని కూడా రాజశేఖర రెడ్డి గారి వారసుడయ్య ఉండి కూడా అదే బీజేపీ పార్టీతో ఎందుకు అక్రమ సంబంధం పెట్టుకున్నారని అడుగుతున్నాం ఈ రోజు వరకు కూడా అక్రమ సంబంధం కొనసాగుతూనే ఉంది కదా రాజశేఖర రెడ్డి గారు ప్రతి సం సందర్భంలోనూ బీజేపీ పార్టీని వ్యతిరేకించిన ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి ఎందుకంటే బీజేపీ పార్టీ మతం పేరుతో కులం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలి కాచుకోవాలి ఇదే బీజేపీ పార్టీకి తెలిసిన రాజకీయం కాబట్టి బీజేపీ పార్టీ సిద్ధాంతం దేశ సంపదనంతా దోచిపెట్టి అదాని లాంటి వాళ్ళకి పంచిపెట్టారు అందుకని రాజశేఖర రెడ్డి గారు వ్యతిరేకించారు